స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం ఆరు మండలాల పరిధిలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను మంజూరు చేసింది.
స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం ఆరు మండలాల పరిధిలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను మంజూరు చేసింది. ఈ ట్రాక్టర్లను కొండపి మండల కేంద్రంలోని ఎంపీడీబీ కార్యాలయంలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ప్రారంభించి సంబంధిత గ్రామ పంచాయతీలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిపిఓ వెంకటనాయుడు, సంబంధిత మండల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఎక్కడ పేరుకుపోయిన చెత్తను కూడా శుభ్రం చేసే పరిస్థితి తీసుకున్నారు. ఈరోజు స్వచ్ఛాంధ్ర మిషన్ కావచ్చు, కేంద్రంలో స్వచ్ఛ భారత మిషన్ కావచ్చు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పల్లె సీమల ప్రగతిని కోరుకుంటా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో మండలానికి ఆరు ట్రాక్టర్లని క్లీన్ అండ్ గ్రీన్ కింద ఇవ్వడం జరిగింది. రెండు వేల పైబడి జనాలు ఉన్నటువంటి గ్రామాలకు ఇవ్వడం జరిగింది. పోయినసారి కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో మండల కేంద్రాల్లో మనం ఇవ్వడం జరిగింది. ఇది తీసుకున్నట్టయితే మన కొండేపు నియోజకవర్గంలో పద్దెనిమిది ట్రాక్టర్లకి కోటి పది లక్షల యాభై రెండు వేల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది. మన ప్రకాశం జిల్లాకి నూట ఇరవై ట్రాక్టర్లకి ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల ఎనభై వేల రూపాయలని ఈ ట్రాక్టర్ల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పన్నెండు వందల తొంభై ఏడు ట్రాక్టర్లని, తొమ్మిది వందల మూడు ట్రాక్టర్లని యాభై ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఒక పన్నెండు వందల తొంభై ఏడు ట్రాక్టర్లు కొనుగోలు చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అంటే ఒక్కసారి గమనించుకోండి, పల్లెల్లో ఉన్నటువంటి చెత్తను తొలగించేదానికి కూడా మా ప్రభుత్వం ఎంత శుభ్రం చేస్తుంది. పల్లె సీమలు శుభ్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర విజన్తో ముందుకు తీసుకెళ్తున్నాం. అంటే గతంలో ఏమైపోయినాయి అనేది నేను ఒక్కటే ప్రశ్నించేది, ఎప్పుడు మాట్లాడినా కానీ ఎందుకు చేయలేకపోయారు. ఈరోజు ఇవన్నీ మేము చేస్తున్నాం. ప్రతి ఈరోజు చూడండి, ప్రతి గ్రామంలో ప్రతి మండలం నుంచి కూడా నాయ సర్పంచ్లు, అదేవిధంగా సెక్రటరీస్. ఇంకో విషయం ఏంటంటే చాలామంది సర్పంచ్లు అవతల పార్టీల వాళ్ళే. మేము రాజకీయంగా వివక్ష చూపలా, గ్రామాలు బాగుపడాలి, జనాభా ప్రాతిపదికన తీసుకొని ముందుకెళ్తున్నాం తప్పితే ఎటువంటి వివక్షలు చేయలేదు. ఏదో కొంతమందికి తెలుగుదేశం పార్టీ కొన్నారని గతంలో చేసినటువంటి వివక్షలు మేము జోలిపోవడంలా. ఈరోజు గ్రామాలు శుభ్రంగా ఉండాలి, స్వచ్ఛ పంచాయతీ, స్వచ్ఛ వార్డు, స్వచ్ఛ వీధి అనే విధంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారతదేశానికి మనం కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే ఈ రోజున ఎప్పుడూ లేని విధంగా యాభై ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ట్రాక్టర్లని కొనుగోలు చేయడం జరిగింది. మనం ఇవి మళ్ళీ భవిష్యత్తులో కూడా జనాభాను తీసుకుని ఇంకా ట్రాక్టర్లు పెంచే విధంగా చర్యలు తీసుకుపోతాం. ఇవే కాదు, మనం పెద్ద పంచాయతీల్లో డ్రైన్ క్లీనర్స్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇక్కడ ఇంకో విషయం, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎస్సీ కార్పొరేషన్ డ్రైన్ క్లీనర్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని ప్రగతి భవన్ దగ్గర వృధాగా పాడేసిన సంఘటన ఉంది. ఇది రాష్ట్రం అంతా ఇదే ఉంది. ప్రభుత్వ దుమ్మును దుర్వినియోగం చేయడం, వృధా చేయడం వాళ్ళకి వెనతో పెట్టే విద్య. ఈ రోజున ఆటోలు కూడా, ఈ ఆటోలు కూడా తీసుకొచ్చి పవర్ తోటే మనం పెట్రోల్ డీజిల్ లేకుండా పవర్తో నడిపే విధంగా తీసుకొస్తే వాటిని మూల పడేసారు. తిరిగి వాటన్నింటినీ కూడా వాడుకలో తీసుకొని వస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను మా ప్రభుత్వ సంకల్పం ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వ సంకల్పం, భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల యొక్క లక్ష్యం ఈ రాష్ట్రాల్లో స్వచ్ఛంగా తీసుకొని రావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా అండగా ఉండాలి.